కీళ్ళ నొప్పులు ఉన్నోళ్లకు ఈ నీళ్లు మంచి మందులా పనిచేస్తాయి. ఒకసారి ట్రై చేయండి. ప్రకృతి వైద్యంలో ఎన్నో ఔషధ గుణాలను కలిగిన పదార్థాల్లో జాజికాయ ఒకటి. ఇది సాధారణంగా వంటల్లో రుచిని పెంచేందుకు ఉపయోగిస్తారు. కానీ దీని ఔషధ విలువ గురించి చాలా మందికి తెలియదు. ఉదయం ఖాళీ కడుపుతో జాజికాయ పొడిని నీటిలో కలిపి తీసుకుంటే శరీరానికి అనేక విధాలుగా లాభం కలుగుతుంది. ఇప్పుడు ఆ ప్రయోజనాల గురించి మనం తెలుసుకుందాం. జాజికాయలో ఉండే సహజ యాసిడ్లు, న్యూట్రియంట్లు జీర్ణ వ్యవస్థ పనితీరును మెరుగుపరుస్తాయి. ఉదయం ఖాళీ కడుపుతో జాజికాయ నీటిని తాగడం వలన గ్యాస్, అజీర్ణం వంటి సమస్యలు తగ్గిపోతాయి. అలాగే ఆహారం పూర్తిగా జీర్ణమవడానికి సహకరిస్తుంది. జాజికాయలో ఉండే యాంటీ ఇన్ఫ్లమేటరీ లక్షణాలు శరీరంలో వాపును తగ్గిస్తాయి. ముఖ్యంగా వయస్సు పైబడిన వారికి వచ్చే కీళ్ల నొప్పులు, కండరాల నొప్పులకు ఇది సహజ చికిత్సగా పనిచేస్తుంది. రోజు ఉదయం ఈ నీటిని తీసుకోవడం వలన నెమ్మదిగా నొప్పులు తగ్గుతూ ఆరోగ్యం మెరుగవుతుంది. జాజికాయలో యాంటీ ఆక్సిడెంట్లు పుష్కలంగా ఉంటాయి. ఇవి శరీరాన్ని హానికరమైన ఫ్రీ రాడికల్స్ నుండి రక్షిస్తాయి. తద్వారా ఇన్ఫెక్షన్లను ఎదుర్కొనే శక్తి పెరుగుతుంది. వాతావరణ మార్పులకు త్వరగా ప్రభావితమయ్యేవారు దీన్ని తీసుకోవడం వలన రోగ నిరోధక శక్తి బలపడుతుంది. జాజికాయలో ఉండే సహజ న్యూట్రియంట్లు మెదడు పనితీరును మెరుగుపరుస్తాయి. ఉదయం తీసుకోవడం వలన మనసు ప్రశాంతంగా ఉండేలా చేస్తుంది. ఒత్తిడి తగ్గించి ఆలోచనలు స్పష్టంగా ఉండేలా చేయడంలో ఇది సహాయపడుతుంది. విద్యార్థులు లేదా మానసిక ఒత్తిడిలో ఉండే వ్యక్తులకు ఇది మంచిది. తలనొప్పి, మైగ్రేన్ వంటి సమస్యలు ఎక్కువగా వచ్చేవారికి జాజికాయ నీరు ఉపశమనాన్ని ఇస్తుంది. ఇది నాడి వ్యవస్థను నాడి వ్యవస్థను శాంతింపజేస్తుంది. ఆ వెంటనే తలనొప్పి తక్కువయ్యేలా చేస్తుంది. తరచూ వచ్చే మైగ్రేన్ సమస్యకు సహజ పరిష్కారంగా ఉపయోగపడుతుంది. నిద్రలేమి సమస్యతో బాధపడేవారికి జాజికాయ నీరు మంచి పరిష్కారంగా పనిచేస్తుంది. ఇది నిద్రను ప్రశాంతంగా, సాఫీగా చేయడంలో సహాయపడుతుంది. ఉదయం తాగిన శరీరంలో టెన్షన్ తగ్గిపోవడంతో శాంతియుత నిద్ర రావడానికి తోడ్పడుతుంది. రాత్రి నిద్రకు ముందు తాగితే కూడా మంచి ఫలితాలు కనిపిస్తాయి.